Telugu రాష్ట్రాల్లో వాతావరణ పరిస్థితులు మారిపోయాయి. కొన్ని ప్రాంతాల్లో ఎండలు రికార్డు స్థాయికి చేరగా మరికొన్ని చోట్ల వడగాలులతో వర్షాలు పడుతున్నాయి. వాతావరణ శాఖ ప్రకారం ఈ రోజు రేపు వడగాల్పుల తీవ్రత ఎక్కువగా ఉండే అవకాశము ఉంది. ఏపీలోని నూట నలభై నాలుగు మండలాల్లో నలభై డిగ్రీల కంటే ఎక్కువ ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. పెదదొర్నాల, జగ్గిలిబొంతు, ఓజేలి, ఎర్రంపేట, పెనుగంచిప్రోలు వంటి ప్రాంతాల్లో నలభై ఒకటి నుంచి నలభై రెండు డిగ్రీల మధ్య గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. కోస్తాంధ్ర, రాయలసీమలో ఎండ తీవ్రత కొనసాగుతూ ఉంది. ఉత్తర కోస్తాలో పలుచోట్ల వడగాలులు నమోదయ్యాయి. ఆకాశం నిర్మలంగా ఉండడం, వాయువ్య భారతం నుంచి వచ్చిన పొడిగాలుల కారణంగా ఉష్ణోగ్రతలు సాధారణం కంటే రెండు నుంచి నాలుగు డిగ్రీల వరకు ఎక్కువగా నమోదయ్యాయి. వాతావరణ శాఖ హెచ్చరికల ప్రకారం శ్రీకాకుళం, విజయనగరం, మన్యం, కాకినాడ, తూర్పు గోదావరి జిల్లాల్లోని ఇరవై తొమ్మిది మండలాల్లో తీవ్ర వడగాలులు వీస్తాయి. మరో నలభై నాలుగు మండలాల్లో వడగాల్పుల ప్రభావం ఉంటుంది. అనంతపురం, కడప, శ్రీ సత్యసాయి జిల్లాలో చేదోరు మాదోరుగా పిడుగులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉంది. మిగిలిన జిల్లాల్లో తేలికపాటి వర్షాలు నమోదయ్యే అవకాశము ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. సోమవారం, మంగళవారం కోస్తా జిల్లాలో వడగాలులు వీస్తాయని, మే పద్నాలుగవ తేదీ నుంచి రాయలసీమ, దక్షిణ కోస్తాలో నైరుతి పవనాలు విషయానికి వస్తే మే పదమూడున దక్షిణ అండమాన్ సముద్రం, నికోబార్ దీవులు, ఆగ్నేయ బంగాళాఖాతంలోకి ఋతుపవనాలు ప్రవేశించనున్నాయి. వచ్చే నాలుగు నుంచి ఐదు రోజుల్లో అవి దక్షిణ అరేబియా సముద్రం, కొమరిన్ ప్రాంతం, దక్షిణ మధ్య బంగాళాఖాతానికి విస్తరించనున్నాయి. మే ఇరవై ఏడున నైరుతి ఋతుపవనాలు కేరళను తాకే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేసింది.